హాయ్ అండి, అందరికీ నమస్కారం. మేమైతే ఇంకా అందరం తింటా ఉన్నాం కూర్చొని. సాయంత్రం అత్తమ్మ మామయ్య రావడం జరిగింది. అయితే నా ఫోన్ కాల్ రావడంతో, అంటే అత్తమ్మనే నాకు ఫోన్ చేసింది, ఆ ఫోన్ కాల్ మాట్లాడడంతో హుటాహుటిన చైన్లో ఉన్న బండి అక్కడ వదిలేసి, ఏం బండి అదేదో బండి వదిలేసి మరి టకా టకా పరిగెత్తుకొని ఇక్కడికి రావడం జరిగింది.
మిషనే
ఎందుకొరకు అంటే బావకి దెబ్బ తాకడం జరిగిందనమాట. తలకి బాగా దెబ్బ తాకిందన్నట్టు.
లోపల తాకింది, బయట ఏర్పడతలేదు.
దెబ్బ తాకిందని తెలిసుడుతోనే టక్కున అత్తమ్మ మామయ్య రావడం జరిగింది అనమాట. అంటే తల్లిదండ్రుల ప్రేమ అట్లుంటుంది కదా, అంటే మనసు ఒప్పక టక్కున వచ్చినట్టు. అంటే గాయం చిన్నది, అంటే కుట్లు పడేంత గాయం, కానీ మా ఆయన కుట్లు వేయించుకోలేదు.
కాదే, వాడు చెప్తే వినడే, చెప్తే వినడు. మా తలకాయ అసలు ఆ మైండ్తో ఆ తలకాయతోటే అన్ని ఆలోచించుడాయి. మరి అసలే తలకాయ తాకిందని నాకు కొద్ది భయం కాదు. వీడు చెప్తే వినడు. మరి దవాఖాన పోయిండా పోలేదా, మరి ఏంది కథ, మరి నేనే కుట్లేసుకుంటా అంటాడు.
అంటే మా అత్తమ్మ నుండి ఎట్లా చెప్తాను, చిన్న చిన్న బాబు అంటే కన్నయ్య చెప్తున్నాడు అన్నట్టు ఎట్లా చెప్తాను, నేను చెప్తాను అట్లా అత్తమ్మకి బావ కదా అట్లా చెప్తున్నాడు. మళ్ళీ దమ్మున దవాఖాన పోయిండో పోలేదో ఎట్లున్నదో చూసిన దాకా నాకు నిమ్మలం ఉండదు అని చెప్పి ఇంత పెద్ద అయిన కొడుకుకు చిన్న గాయమైనా చూడ్డానికి వచ్చిర్రు అన్నట్టు మా అత్తమ్మ మామయ్య. ఇంకా
గాయం పెద్దదే, నేను రక్తం బాగానే వచ్చింది, మొత్తం ఇట్లా మొక్క నిండా రక్తం అయింది. ఆ ఫోటో లేదు, ఫోటో తీయలేదు
నిజంగానే అంటే బాగా దెబ్బ తాకింది. కన్నయ్యని ఎప్పటికీ క్రికెట్ ఆడిస్తూ ఉంటాడు కదా బావ. ఆ కన్నయ్యకు కడుపు నొస్తుంది, కడుపు నొప్పి తెలియద్దు అని
అని కన్యాన్ని క్రికెట్ ఆడిపిద్దాం అనుకున్నా. కానీ మిల్కీ కొట్టిన షాట్కి మిల్కీ కొట్టింది, కొట్టిన వల్లే ఆ మిల్కీ కొట్టిన బాల్ని అందుకోవడానికి ఇట్లా జంప్ చేసిన వల్లే ఒక సజ్జ అనేది సజ్జ లాగా ఉంటుంది అన్నట్టు, అది దాకింది. అది ఇట్లా దాకి ఇట్లా వలిగింది, అడ్డం పడిపోయినా మొత్తం పూర్తిగా అడ్డం పడిపోయి
కళ్ళకు రిమ్మొచ్చిందట. కొద్దిసేపు అసలు ఏం అర్థం కాలేదట. తర్వాత ఆ ముఖమంతా రక్తం ఉండంగా నన్ను పిలిస్తే దబ్బున నేను ఎక్కడ అరిచి గగ్గోలు పెడతాను అని అదంతా కడుక్కున్న తర్వాత వర్షి చిన్న దెబ్బ తాకిందని అట్లా మెల్లమెల్ల చెప్తాను.
కొంచెం
ఇక నాకు చిన్న దెబ్బ తాకింది అని చెప్తాను. అప్పటికే వామ్మో వాయో ఇదంతా బ్లడ్డే ఉంది, నుదురు ఇదంతా బ్లడ్డే ఉన్నది. వా
అప్పుడే మమ్మీ బాగా అయ్యో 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 అంటాను మొత్తం ఇట్లయితే.
అప్పటికే అంటాను ఇంకా, అప్పటికే ఇంకా అయ్యో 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 అని అంటాను. ఆగు ఆగు నన్ను టెన్షన్ పెట్టకని చెప్పిన ఫస్ట్.
అది చూస్తే ఏమనుకుందో ఇంకా.
చిన్నప్పుడు ఎవరి బండి పట్టుకొని పోయి కాలుకు ఎంత గాయం దెబ్బ తాకించుకొని వాడే కుట్లేసుకుంటాడు. అందుకే నాకు భయం, ఎందుకంటే చెప్పు తినడాన్ని.
చిత్రం పడ్డదా మరి? చిత్రం పడ్డదా? చిత్రం పడ్డదా?
తోలు ఇట్లా లేచిపోయిందట, ఇట్లా మొత్తం పచ్చే ఇట్లా
గిట్లా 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 అయింది, గిట్లా దళ మొత్తం ఆయన మొత్తం దళ పెట్టి దూది పెట్టి ఇట్లా తీసేయండి, ఇట్లా ఇట్లా అంతా ఇట్లా తీసేయండి.
చిన్నప్పుడు బావకు దెబ్బ తాకితే ఇగో కాలికి కుట్లు బావనే వేసుకున్నాడట. ఎంత ఎంత అసలు ఎంత వామ్మో చిన్న సూదికే భయపడతాడు.
తిడతారని అంటే ఇంట్లో తిడతారని భయపడి
భయపడి
అంటే దెబ్బ తాకించుకున్న వాళ్ళు తిడతారా?
కుట్లేసుకున్నా. అంటే దెబ్బ తాకిసుకున్నా తిడతారో కొడతారో అని భయపడి మళ్ళీ బండి తీసుకొని పోయినా.
బండి తీసుకుని పోయినా తెలియకుండా. అది తిడతారో కొడతారో అని చెప్పి నేనే వేసుకున్నా కుట్లు సూదితో టాంకు దారం పెట్టి ఇగ్గుడు, సూది గుచ్చుడు టాంకు దారం పెట్టి ఇగ్గుడు.
గట్టిగా మాట్లాడితే నొస్తుందా
అది ఇంకా పెద్దగా అయింది, పెద్దగా పుండు మొత్తం సైడ్ అంతా మొత్తం పుండే.
బావ? మరి నీకు ఇట్లా నువ్వే సూది గుచ్చుకుంటా అంటే నొప్పి కాలేదా?
తిడతారని నొప్పి కానీ ఇది నయమే అనిపించింది.
వాళ్ళు తిట్టలేదు మనలేదే, తిడతారో కొడతారో, దెబ్బ తాకిన పొరగాన్ని నువ్వు దెబ్బ తాకింది అంటావా, ఎందాకిచ్చుకున్నావురా మొదలు అది అది వచ్చిన కథ.
ఎందుకు తాగించుకున్నావు?
ఏం తాగించుకున్నాను అడుగుతారని మళ్ళీ అట్లా తిడతారో కొడతారో అని భయానికి నేనే కుట్లేసుకున్నా.
అట్లా
అయితే చిన్నప్పుడు అడ్డం పడ్డా కూడా కొట్టేది ఎందుకు పడ్డామని.
అది అది
అవును అవును ఇప్పుడు
ఎవరితో లొల్లి పెట్టుకొచ్చుకున్నా కూడా వాళ్ళు లొల్లి పెట్టిర్రు నన్ను కొట్టిర్రన్నా మొదలు వీనే కొట్టేది, వాని జోలికి ఎందుకు పోయినామని.
అవును.
వాళ్ళ మీద లొల్లి పోకపోయేది.
కానీ
అప్పుడు చాలా ఏళ్ళ కింద అట్లనే ఉండే.
ఇప్పుడు ఆ పొరగాళ్ళను అయ్యో దెబ్బ తాకిందా బిడ్డ అయినా అంటాము, కానీ అంత
ఇప్పుడు కొద్దిగా.
ఇప్పుడు ఇప్పుడు అట్లా కాదు, ఇప్పుడు ఎట్లున్నదంటే కాలం అంటే మా పిల్లల్ని అయితే నేను అట్లనే చూస్తా.
ఘోరంగానము
దెబ్బ తాకితే తాకనే ఏం కాదులే అంటే నేను గట్లా గిట్లా అన్నట్టు ఎందుకు తాకించుకున్నారు అనగాని తాకనే జాగ్రత్త కొంచెం కొంచెం తాకాలే అని అంట.
అట్లా
కానీ కొందరు అంటే కొందరు ఏమంటారంటే అయ్యో అయ్యో దెబ్బ తాకింది అయ్యో అటు పోకురా అటు పోకు అది ఆడకు మొత్తం ఆడకు ఇట్లా అంటుంటారు అన్నట్టు అందరు.
అంటారు.
ఇప్పుడు
తాకిన మధ్య ఆడాలి.
డాడీ ఏమంటాడంటే దెబ్బ తాకితే బలం వస్తుంది అంటారు.
చిన్నప్పటి నుంచి వీళ్ళకు దెబ్బ తాకితే అది అలవాటు చేసుకోవాలి. ఆ దెబ్బకి ఏడుస్తేనే పెద్ద మైనస్, అంటే ఏడవద్దు ఫస్ట్. మా ఆయనకు అసలు లైఫ్లో నచ్చని ఏదైనా విషయం ఉందంటే అది ఏడవడము. ఏడవద్దు అనేది వాళ్ళు అయితే మంచిగా ఫిక్స్ అయ్యారు. అసలు అస్సలు ఏడవరు, దెబ్బ తాకితే మాత్రం ఏడవరు. అయ్యో ఇట్లా నొత్తుంది డాడీ అని బాధపడతారు తప్పితే ఏడ్చడం అనేది ఉండదు మా ఇంట్లో.
ఏడ్చుకుంటే ఎప్పుడు ఉండదు.
అంటే ఏదైనా తట్టుకోవాలి అనేది.
ఆయన భరించేది ఒక మిలికే.
అవునత్తమ్మా, అవును.
ఎంత ఎంత బాధ అయినా ఎంత తాకినా తాకినా భరించుకునేది మిలికే.
అందుకని భరించి భరించి దొడ్డైంది ఒకసారి లేమ్మా.
మా ఆయన ఇన్నిసార్లు ఎందుకు చెప్తున్నాడు అంటే, ఒకప్పుడు మిల్కీ బక్క ఉందని మేము మస్తు రంది పెట్టుకునేది ఎన్నో. అంటే మా అత్తమ్మ నేను కలిసిపోయి అవి కట్టించేది, తాయితులు కట్టించేది దొడ్డుగా ఉందని. బావ నేను హాస్పిటల్లోకి తిప్పేది, ఎందుకంటే బావ హాస్పిటల్ నమ్ముతాడు, అత్తమ్మ మంత్రాలు నమ్ముతుంది. అట్లా అయ్యి అవన్నీ చేసేది. మేము బక్క ఉంది అయ్యో బక్క ఉంది ఇట్లా ఎవరైనా లడ్డు ఉన్న పిల్లల్ని చూస్తే అయ్యో మిల్కీకి ఇంత బక్క ఉంది ఏందని మాకు అనిపించేది. కానీ ఇప్పుడు మిల్కీ గాడు మంచి లడ్డుగా అవుతుందని ఆ సంబరంలో ఎప్పటికీ చెప్తాడు దొడ్డయింది దొడ్డయింది అని.
ఉద్దాలు చెప్పిందా
చిన్నపిల్లలు చిన్నగా ఉన్నప్పుడు దొడ్డైతేనే మంచిగా ఉంటారు.
అత్తమ్మకు? దాకాను చెప్పిందా?
అర్థం కాదే.
కాదు కాదు, ఇది వేరే ముచ్చట.
సేపులు అరటి పండ్లు అన్నీ పట్టుకొని మా అత్తమ్మ మామయ్య అట్లా ఇట్లా వచ్చి అట్లా చూసి వెళ్ళిపోవాలన్నట్టుగా వచ్చిండ్రు. మిషన్ చైన్లోనే ఉన్నదట. ఇప్పుడు ఆ మిషన్ కోసం రంది అవుతుంది. ఇప్పటిదాకా అంటే బావని చూసేంత వరకు ఏమో బావ కోసం రంది అయింది. తలకు దెబ్బ తాకిందంటే వామ్మో వాయ్యో ఎట్లనో ఏమో అని.
ఘోరం అనిపించింది అసలు నాకు.
ఇప్పుడు మిషన్ గురించి రంది. అత్తమ్మ మిషన్ గురించి రంది ఉన్నదా?
అక్కడ పెట్టేసిన బిడ్డ మేము అసలు అర్జెంటుగా మళ్ళీ కన్నయ్యని పట్టుకొని అక్కడ పోతారు కదా, కన్నయ్యని మిల్కిని పట్టుకొని అట్లా అట్లా అని మళ్ళీ మీరు వెళ్ళిపోతే మళ్ళీ రాత్రి రారని మళ్ళీ మీరు హాస్పిటల్ పోయి మందు వాసన లేదా మరి?
కరాటే క్లాస్కి సాయంత్రం అయితే కరాటే క్లాస్.
లేకపోతే కుట్టేసే పరిస్థితి అయితే కుట్లనే ఎందుకు గుంజుకపోయాని వచ్చిన.
ఇప్పుడు
4 అయిందంటే మళ్ళీ ఉండరని మళ్ళీ అటు కరాటా క్లాసు పోతారు కదా.
అవునవును మామ.
అప్పుడే మాకు 3 గంటలకే తెలిసే, మేము అర్ధ గంటలనే వచ్చినాం ఇక్కడికి.
అదే డాడీ.
బావ పోయి ఫాస్ట్ ఫాస్ట్గా వర్షంలోనే కిలోన్నర చికెన్ తీసుకొచ్చిండు అనమాట.
అదరంగా నాకు భయం నా పొలంలాడ
ఎట్లుంది పెద్దమ్మ చికెన్ ఎట్లుంది? మంచిగా ఉన్నదా?
సూపర్ ఉన్నది.
సూపర్ ఉన్నది. అంటే మా పెద్దమ్మకి మేము మాట్లాడిందంటే కొంచెమే అర్థమవుతా ఉంది, ఎందుకంటే కొంచెం
కూర సూపర్, ఉప్పు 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 కారం అంత బరాబర్ ఉన్నది.
ఉప్పు ఉప్పు అని 4 సార్లు ఎందుకు అంటుంది అంటే మా పెద్దమ్మకు ఉప్పు ఎక్కువ వేస్తే ఇష్టము, ఉప్పు ఎక్కువైనట్టుంది.
మంచిగా ఉంది, సూపర్ రేటు ఉన్నది,
లేదు, మంచిగా ఉంది, మంచిగా ఉంది, మంచిగా ఉంది.
మంచిగానే ఉంది అత్తమ్మ.
అందరు తినేటట్టు.
మంచిగానే ఉన్నదా?
మంచిగా ఉన్నాయి.
ఇంకా మా మిల్కీ గానికి చికెన్ ఫేవరెట్, దంచుతుంది మా మిల్కీ గాడు. ఇష్టమేనారా? ఇంకా మా కన్నయ్య కన్నీ ఒదికు పని చేసుకుంటా ఒదికు తింటాను అన్నట్టు. పని అంటే చూసుడు పని. ఇంకా అత్తమ్మ
తనకు కంప్యూటరు, తనకు కంప్యూటర్, తన ఆడితే ఆడవచ్చు, చదువుకుంటే చదువుకోవచ్చు, చూస్తే చూడవచ్చు.
నేను
కారా కన్నయ్య
వాడు ఏది కూడా పూర్తిగా చాలాసేపు ఏం చేయడమ్మా, ఏది చాలాసేపు ఉండదు.
చేసినట్టు కనబడు అసలు.
చేసినట్టు మళ్ళీ ఎక్కువసేపు అక్కడ ఉంటాడు, మళ్ళీ వేరే చేస్తాడు. ఏదో ఒకటి పని, ఏదో ఒకటి చేస్తూనే ఉంటాడు.
ఇంకా అత్తమ్మ అంటే ఎప్పుడన్నా హడావిడులు ఉన్నప్పుడు అత్తమ్మ ఎట్లా వంట చేస్తుందో జెట్ స్పీడ్లో, ఈసారి నేను చికెన్ కర్రీ అంత జెట్ స్పీడ్లో వంట చేసిన. ఎందుకంటే అత్తమ్మనేమో మిషన్ ఏమవుతుందో పోదాం పోదాం అని అత్తమ్మ, బావనేమో కరెక్ట్ క్లాస్ పోవాలని బావ.
ఆహా, అంటే జెట్ స్పీడ్లో చేస్తేనే ఇప్పుడు గంటన్నర పట్టిందా?
అబ్బా బావ గంటన్నర ఏడబట్టు. అత్తమ్మ మనం వంట చేసి వీళ్ళ కోసం ఎదురు చూస్తలేమా?
అవు చాలా
వంట అయింది మేము ముచ్చట్లు పెట్టుకుంటా, మీరు ఎప్పుడెప్పుడు వస్తారా అప్పుడు తిందామని ఎదురు చూస్తాను.
ఇక టైం మాకు కనబడ్డది కానీ నీకు కనబడలే.
చాలా చెప్పారు.
కానీ
అబ్బా బావ ఇక బావ నన్ను ఎప్పటికి ఇట్లనే ఏడిపిస్తా అంటాడు. కాకపోతే నేను మస్తు జెట్ స్పీడ్లో వండిన.
తుడుచుకో, ఇక తుడుచుకో, ఏడితే కరణీళ్ళు వచ్చినాయేమో తుడుచుకోరాదు ఇక కాసేపు కూర్చుండి.
అత్తమ్మ మీరు చెప్పండి అత్తమ్మ ఎంత ఫాస్ట్గా వంట చేసిన నేను?
ఫాస్ట్గా బిడ్డ, ఎప్పుడు ఎంతసేపు అయ్యా చూడబట్టి.
చూసినావా
నేను ఆడి డాడీకి ఫోన్ చేయబట్టి.
అందుకనే ఏదో ఎక్కువ తక్కువైనట్టున్నది.
అత్తమ్మ చెప్తుంది. అత్తమ్మ
ఏం ఎక్కువ తక్కువ కాలే, మంచిగా ఉన్నది.
ఎప్పటికి నేను నువ్వు వండితే తింటాను కదా, అందుకని ఇప్పుడు నాకు ఏం ఎక్కువ అవుతుంది ఏం తక్కువ అవుతుంది అని తెలుస్తా ఉంటది.
ఏ రుచి తెలుస్తలేదు.
ఇప్పుడు అమ్మ డాడీ ఇప్పుడే తింటారు కదా, అంటే ఎప్పుడన్నా ఒకసారి
అత్తమ్మకి తల చెయ్యి రుచి కాక వేరే రుచి తలిగిందని అత్తమ్మకు.
తెలిసేసరికి అవును. ఇక డాడీ ఎట్లయినా అమ్మ తినమంటే ఎట్లా తింటాడు.
ఇప్పుడు ఇప్పుడు నేను తినమంటున్నాను, తింటాడు కావచ్చు మామయ్య. అత్తమ్మ ఓకేనా? అత్తమ్మ మంచిగా ఉందా? మామయ్య మీకు
బాగున్నది బిడ్డ,
బాగుంది. మామయ్య ఈరోజు కరెక్ట్ క్లాస్కి పోయినా మామయ్య ఎట్లా చేస్తాను మన్మడు మన్మరాలు
బాగా చేస్తాను.
క్లాస్ కాడికి పోయినావా? క్లాస్ కాడికి
అక్కడ
బాగా చేస్తాను.
పోయినావా?
చాలాసేపు చూడలే, కొంచెంసేపు చూసిండు.
చాలాసేపు కొద్దిసేపే చూసినాం కానీ మంచిగానే చేస్తాను.
చూసినావా?
మంచిగా చేస్తారు.
మంచిగా కాదు.
మా మామయ్య ఎప్పటికీ ఇట్లా టీవీలో క్రికెట్ అట్లా ఇట్లా వస్తే మిల్కీ గాడు కూడా గిట్లనే బట్టలు వేసుకుంటుంది కావచ్చు, గిట్లనే హెల్మెట్ పెట్టుకుంటుంది కావచ్చు అని.
మేము ఊరికే అనుకుడే క్రికెట్ వస్తుంది కదా పొల్ల కాంచెల్లి, చిన్న పొల్ల కాంచెల్లి ఇప్పుడు పెద్దగా అయింది. ఆమెనే ఊహించుకున్నాడు.
అయితే మిల్కీ లెక్కనే ఉంటుంది, ఇట్లా చెమట తీసి ఇట్లా వారేసి అది ఏదో అడ్వర్టైజ్.
అడ్వర్టైజ్మెంట్.
అట్లా.
ఆహా, అట్లా అట్లా మామ ఎప్పటికీ అనుకుంటా ఉంటాడు, మిల్కీ ఆడు కూడా ఇట్లా ఆడతాడు, మిల్కీ ఆడు కూడా ఇట్లా ఆడతాడు పెద్ద అయినాక.
ధోని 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 తోటి ఏదో
యాడ్ ఉంటది, Boost is the secret of my energy.
అది.
ఇక్కడ బాబా ఎనర్జీ చికెన్ ప్రోటీన్ కోసం తింటా ఉన్నాడు.
నేను డైటింగ్ ఫాలో అవుతాను కాబట్టి ప్రోటీన్ కోసం చికెన్. తిండి పోటీ ఉన్న రోజు మాత్రమే తిండి పోటీ, ఇక మిగతా రోజు మొత్తం అసలు తినా. కాకపోతే ఈ రోజు కొంచెం ఇక
తింటా ఉన్నాడు అనమాట. ఎట్లుంది బామ్మ చికెన్ ఎట్లుంది?
గట్టిగా ఉన్నది.
అంటే చెప్తావు కదా, గదే.
గట్టిగా ఉన్నది.
తిండి పొట్లు అనుకుంటారు కదా వీళ్ళు, రోజు ఇట్లే చికెన్ తింటారా అనుకుంటారు. కానీ వారానికి కొన్నాడు తిని అప్పుడప్పుడు పెట్టుడు.
అవును అవును.
అట్లా ఆ తిన్న నాడు తప్పకుండా తీసి వీలైనాడు పెట్టుడు.
పెట్టుడు, అవును. ప్రతిరోజు అయితే అస్సలు తినము అది.
చూసే వాళ్ళకి అనుకుంటారే.
సమయం ఇట్లా ఇట్లా అందరం అందరం ఉన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా తెచ్చుకుంటూ ఉంటాము. ఇంత అండి వీడియో. చివరి వరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చిన్న సరదా video. Thank you, bye bye.